హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Leha mana intipilla. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బోటి కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ మసాలాలు అయితే చక్కగా చేసేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ మనం అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ అలానే 5 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 ఉల్లిపాయలు 3 టమాటాలు అయితే మిక్సీ చేసుకున్నానండి. ఆ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కనుక మనకి పచ్చి స్మెల్ కానీ వచ్చినట్లయితే టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి దీన్ని అయితే మినిమం 15 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఏదైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఆనియన్ అయినా సరే ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ అది సగం సగం ఫ్రై అయినట్లయితే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అలాగే 3 చెంచాల కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లోనే. ఇలా చేసిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న బోటీని అయితే చక్కగా ఇందులో వేసేసుకోవాలి. బోటీని వేసిన తర్వాత ఈ మసాలాలు పట్టే వరకు ఒక 3 మినిట్స్ అయితే దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుపునైతే రసం వేసుకోవాలి. ఇది కనుక మీరు కుక్కర్లో చేసినట్లయితే పులుపు నీళ్ళు అడ్జస్ట్ చేసిన తర్వాత విజిల్స్ అయితే 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో అయితే కుక్ చేసుకోవాలి. నేను ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి టైం కూడా ఎక్కువే పడుతుందండి. బోటి అనేది గట్టిగా ఉంటుంది, అది మంచిగా తినడానికి వీలు అవ్వాలి అంటే మినిమం ఒక 20 మినిట్స్ వరకు అయితే దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం మటన్ మసాలా వేసుకొని పులుపు వేసుకొని చక్కగా బాగా కుక్ చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకున్నట్లయితే ఈ బోటి కర్రీ అనేది తయారైపోతుందండి. మంచిగా రైస్లోని అలానే చపాతీలు అయితే తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే please like, share, subscribe to my channel. ఇప్పటివరకు మన ఛానల్ చూస్తూ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much and bye.